కావాలని, వాళ్ళ యొక్క విద్య అంతా కూడా ఈ యొక్క సమాజ శ్రేయస్సు కోసం ధారపోయాలని వాళ్ళందరినీ నేను ఆశీర్వదిస్తున్నాను.
సార్, ఢిల్లీ పర్యటన గురించి.
పులివెందుల ఇదేం సార్?
ఫిఫ్టీ ల్యాక్స్ కాంపౌండ్ వాళ్ళు కట్టి ఆధ్వర్యంలోనే కంప్లీట్ అయింది.
No more questions.
Right, right, right.
ఏంది ప్రజాస్వామ్యం? ఇన్నేళ్ళు నలభై ఏళ్ళు ఎక్కడ ప్రజాస్వామ్యం జరిగింది? అన్ని వాళ్ళ గదుల్లో పెట్టుకుని ఏంటి ఆరోపించేది వాళ్ళు?
అంటే వైసీపీ వైసీపీ ఆరోపిస్తుంది కదా సార్, ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగలేదంటారు. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగలేదు.
ప్రజాస్వామ్యంగానే జరిగింది ఎన్నిక. జనం వాళ్ళ కాళ్ళకి ఎలాగైతే రేపు మనం జరుపుకుంటాం స్వతంత్ర దినోత్సవం, అలాగే అక్కడ పులివెందులో కూడా ఒక స్వాతంత్రం వచ్చింది అందరికీ ఊపిరి. వాళ్ళ స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటూ ధైర్యంగా ముందుకు వచ్చి ఈ రోజు ఓట్లు వేశారు.
సార్, హిందూ
పదకొండు మంది కూడా ఇవాళ ధైర్యంగా వచ్చి నామినేషన్ వేశారు అక్కడంటే ప్రజాస్వామ్యం దానికి
సార్, హిందూపుర ప్రజలు ఎప్పుడెప్పుడు అంటున్నారు హిందూ జిల్లా పైన ఎప్పుడెప్పుడు అంటున్నారు sir?
Okay, thank you sir.
కావాలని, వాళ్ళ యొక్క విద్య అంతా కూడా ఈ యొక్క సమాజ శ్రేయస్సు కోసం ధారపోయాలని వాళ్ళందరినీ నేను ఆశీర్వదిస్తున్నాను.
సార్, ఢిల్లీ పర్యటన గురించి.
పులివెందుల ఇదేం సార్?
ఫిఫ్టీ ల్యాక్స్ కాంపౌండ్ వాళ్ళు కట్టి ఆధ్వర్యంలోనే కంప్లీట్ అయింది.
No more questions, sir. Right, right, right.
ఏంది ప్రజాస్వామ్యం? ఇన్నేళ్ళు నలభై ఏళ్ళు ఎక్కడ ప్రజాస్వామ్యం జరిగింది? అన్ని వాళ్ళ గదుల్లో పెట్టుకుని ఏంటి ఆరోపించేది వాళ్ళు?
అంటే వైసీపీ వైసీపీ ఆరోపిస్తుంది కదా సార్, ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగలేదంటారు. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగలేదు.
ప్రజాస్వామ్యంగానే జరిగింది ఎన్నిక. జనం వాళ్ళ కాళ్ళకి ఎలాగైతే రేపు మనం జరుపుకుంటాం స్వతంత్ర దినోత్సవం, అలాగే అక్కడ పులివెందులో కూడా ఒక స్వాతంత్రం వచ్చింది అందరికీ ఊపిరి. వాళ్ళ స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటూ ధైర్యంగా ముందుకు వచ్చి ఈ రోజు ఓట్లు వేశారు.
సార్, హిందూ
పదకొండు మంది కూడా ఇవాళ ధైర్యంగా వచ్చి నామినేషన్ వేశారు అక్కడంటే ప్రజాస్వామ్యం దానికి.
సార్, హిందూపుర ప్రజలు ఎప్పుడెప్పుడు అంటున్నారు హిందూ జిల్లా పైన ఎప్పుడెప్పుడు అంటున్నారు sir?
Okay, thank you sir.